హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, మన వ్యవసాయానికి సంబంధించి అలానే ఎడ్యుకేషన్గా ఉపయోగపడేటట్టు రెండు అంశాల మీద ఒక వీడియో అనేది చేయడం జరుగుతుందండి. ఇవాళ మన వ్యవసాయానికి సంబంధించి అలానే మనకి ఎకానమీకి సంబంధించి అంశాలు నీకు అందిస్తున్నాను. రైతుల ఖాతాలోకి ప్రధానమంత్రి కిసాన్ పద్దెనిమిదో విడత సాయాన్ని కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ పథకం కింద ఏటా మూడు విడతలు ఆరు వేలు చొప్పున కేంద్రం జమ చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వ్యవసాయ సీజన్కు సంబంధించి రెండో విడతగా శనివారం నలభై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల మందికి ఎనిమిది వందల ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లను కేంద్ర ప్రభుత్వం జమ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్లో తొలి విడత సాయం కింద నలభై పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల మందికి ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ ఆరు ఒక్క కోట్లు జూన్ పద్దెనిమిదిన జమ చేసిన సంగతి తెలిసిందే. తాము అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామని సూపర్ సిక్స్లో పేరుతో చంద్రబాబు హామీ ఇచ్చారు. కానీ చంద్రబాబు సర్కారు కొలుదేరి నాలుగు నెలలు కా పూర్తయిన ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో పైసా కూడా జమ చేయలేదు. కనీసం అక్టోబర్లో అయినా pm kisan సాయంతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం సాయం అందిస్తుందని రైతులు ఆశించారు. కానీ కూటమి ప్రభుత్వం అన్నదాతల ఆశలపై నీళ్లు జల్లింది. పెట్టుబడి సాయం జమ చేయకపోవడంతో రైతులు తీవ్ర ఆగ్రహాలు వ్యక్తం చేస్తున్నారు. టమాటాలో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలోను, ఉల్లిలోను దేశంలోను ఆరో స్థానంలో ఉందండి. టమాటా ఉత్పత్తిలో దేశంలోని ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో, ఉల్లిపాయల ఉత్పత్తిలో ఆరో స్థానంలో ఉంది. టమాటా ఉత్పత్తి చేసే ప్రధాన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, Karnataka, గుజరాత్, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో ఉండగా ఇవన్నీ కలిపి మొత్తము యాభై ఏడు శాతం ఉత్పత్తి చేస్తున్నాయని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నివేదిక వెల్లడించింది. దేశంలో కూరగాయల ద్రవ్యోల్బణము, టమాటా, ఉల్లిపాయల ధరల ఉత్పత్తిపై ఆర్బీఐ అధ్యయనం చేసి ఈ నివేదికను విడుదల చేసింది. రబీ నెల నుంచి అరవై ఏడు శాతం టమాటా ఉత్పత్తి వస్తుందని, అయితే ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్రలో మాత్రము దాదాపు ఏడాది పొడవునా ఉత్పత్తి జరుగుతుందని పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు, అనంతపురం జిల్లాలో ఏడాది పొడుగునా టమాటాను ఉత్పత్తి అవుతుండగా, అదే Karnataka, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో పీక్ సీజన్ ఆగస్టు, అక్టోబర్లో ఉత్పత్తి వస్తుందని, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో నవంబరు, జనవరి మధ్య ఉత్పత్తి వస్తుందని నివేదిక తెలిపిందండి. యాభై ఏడు శాతంతో తొలి స్థానంలో మధ్యప్రదేశ్ రాష్ట్రం ఉంది. పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్య టమాటా దిగుబడి హెక్టారుకు ఇరవై ఒకటి పాయింట్ మూడు టన్నుల నుంచి ఇరవై నాలుగు టన్నులకు పెరిగిందని ఆర్బీఐ తన నివేదిక వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో అదే కాలంలో హెక్టారుకు దిగుబడి ఇరవై ఏడు పాయింట్ మూడు టన్నుల నుంచి ఏకంగా నలభై మూడు పాయింట్ మూడు టన్నులకు పెరిగిందని, కానీ ఇతర ప్రధాన రాష్ట్రాల్లో దిగుబడి క్షీణించిందని తెలిపింది. పెరిగిన ఉల్లి సాగు విస్తీర్ణం అండి. ఇంకా ఉల్లిపాయల ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ ఆరు స్థానంలో ఉందని కూడా ఈ నివేదిక పేర్కొంది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఉల్లి ఉత్పత్తి దేశవ్యాప్తంగా పద్దెనిమిది పాయింట్ తొమ్మిది మిలియన్ మెట్రిక్ టన్నుల నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై రెండు పాయింట్ రెండు మిలియన్ మెట్రిక్ టన్నులకు పెరిగిందని, ఇందుకు ప్రధాన కారణం ఉల్లి విస్తీర్ణము పదకొండు పాయింట్ ఏడు లక్షల హెక్టార్ల నుంచి పదిహేడు పాయింట్ నాలుగు లక్షల హెక్టార్కు పెరగడమని తెలిపింది. ఉల్లి ఉత్పత్తి చేసే ప్రధాన రాష్ట్రాలు చూస్తే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, Karnataka, గుజరాత్, రాజస్థాను, బీహారు, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్ అని ఎస్బీఐ తన నివేదికలో తెలిపింది. దేశ ఉల్లి ఉత్పత్తుల ఎనభై శాతం ఈ రాష్ట్రాల్లోనే జరుగుతుందండి. అలానే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అత్యధికంగా టమాటా ఉత్పత్తి చేసే రాష్ట్రాలు కనుక చూస్తే ఒకటి మధ్యప్రదేశ్ పదిహేను శాతము, రెండు ఆంధ్రప్రదేశ్ పదకొండు శాతము, Karnataka పది శాతము, గుజరాత్ ఎనిమిది శాతము, తమిళనాడు ఏడు శాతము, పశ్చిమ బెంగాల్ ఆరు శాతము, మహారాష్ట్ర ఆరు శాతము, ఒడిశా ఐదు శాతము, ఛత్తీస్గఢ్ ఐదు శాతము, బీహారు నాలుగు శాతము, ఇతరులు ఇరవై మూడు శాతము ఈ యొక్క టమాటా ఉత్పత్తిని చేస్తున్నాయండి. ఇరవై రెండు ఇరవై మూడులో అత్యధికంగా ఉల్లిని ఉత్పత్తి చేసే రాష్ట్రాలు కనుక చూస్తే మహారాష్ట్ర నలభై ఒక శాతం, మధ్యప్రదేశ్ పదహారు శాతం, Karnataka తొమ్మిది శాతము, అలానే రాజస్థాన్ ఐదు శాతం, బీహార్ ఐదు శాతము, ఆంధ్రప్రదేశ్ మూడు శాతం, పశ్చిమ బెంగాల్ మూడు శాతం, ఇతరులు పదకొండు శాతము ఈ యొక్క ఉల్లిని ఉత్పత్తి చేస్తున్నారండి.